జై జై అమృతాహారం, శాకాహారం మాత్రమే.
కూరగాయల భోజనం, కూరగాయల భోజనం.
Madam single line, madam single line madam. జీవించనివ్వు, బ్రతకనివ్వు. Aunty
అక్క పడితేనే ఆరింటికల్లా అక్కడ కానీ అవి ఆరుకని మాంసం మానుకో.
మూగ జీవాలను ప్రేమిద్దాం. మాంసం మానుకో, మాంసం మానుకో. జీవించనివ్వు, బ్రతకనివ్వు. దేవాలయం చిన్న చిన్న
పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, పాపాలే లేకుంటే అందుకే ఓ మనిషి మేలుకో. జీవహింస, జీవహింస.
మహాపాపం
జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. జ్ఞానం అంటే, జ్ఞానం అంటే ఏ జీవిని చంపే హక్కు.
ఎవరికీ లేదు. మూగ జీవాలను రక్షిద్దాం. మాంసం మానుకో, మాంసం మానుకో. రక్షిత రక్షిత. లైక్ చేయండి. అదే ధర్మాన్ని కాపాడుతుంది దేవుడు.
హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, శాకాహారమే అమృతాహారం, అదే మానవాహారం. బ్రతకనివ్వు. జై జై జై. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. జీవించనివ్వు, బ్రతకనివ్వు. అమృతాహారం, శాకాహారం, శాకాహారం మాత్రమే, ఎవరికీ లేదు. ప్రాణం తీసే హక్కు లేదు. మాంసం మానుకో, బ్రతకనివ్వు. దేవాలయం, దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. మాంసం మానుకో, మహాపాపం, మహాపాపం. అంధాపగడు, అంధాపగడు. అమృతాహారం, శాకాహారం, శాకాహారం, శాఖ.
శాకాహారం అంటే
అమ్మా
ఓ బ్రతుకు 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 జీవించు జీవించు ధ్యానమంటే ధ్యానమంటే రక్షిద్దాం, రక్షిద్దాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
బ్రతకనివ్వు, బతకనివ్వు, బతకనివ్వు, జీవించనివ్వు, జీవించనివ్వు. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం.
అటు వ్యాన్ పోతుందా?
జై జై
ప్రగతి patriji కి
జై జై. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
శాకాహారం, శాకాహారం,
పోతుందా వ్యాను? వ్యాన్ పోతుందా? వ్యాన్
వెళ్తుంది వెళ్తుందిలే,
అట్లా పైకి ఎక్కిచ్చి రక్షిత.
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
ఆంటీ వ్యాన్ వచ్చేటట్టు చూసుకోండి కొంచెం. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూగ జీవాలను ప్రేమిద్దాం. రక్షిత రక్షిత రక్షిత. చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, పాపాలే లేవు. మాంసం మానుకో, జీవించనివ్వు, బతకనివ్వు, బతకనివ్వు, బతకనివ్వు.
ఏమండి?
జై జై. మహాపాపం, మహాపాపం. అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం. చూడండి ఫ్రెండ్స్, చదువుకుంటూ వెళ్తురు.
మూగ జీవాలను ప్రేమ. లైక్ చేయండి. హంసాపకడు మహాపాపం ఎవరికీ లేదు. మహాపాపం, మహాపాపం. మాంసం మానుకో, దీవించ బతకనివ్వు, మాంసం మానుకో. Madam single line ఏంటి మేడం? ఏమో వద్దు. శాకాహారం మాత్రమే. శాకాహారం, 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 శాకాహారం. కూరగాయల భోజనం, కూరగాయల భోజనం.
అదే ధర్మం మనల్ని రక్షిస్తుంది.
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. రక్షిత,
రక్షిత.
రక్షిత.
చిన్న చిన్న
చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రోగాలే లేవు.
పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, అలే లేకుంటే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో, జీవహింస, మహాపాపం, జీవించు,
జీవించనివ్వు, బతకనివ్వు, మహాపాపం.
జీవహింస, జీవించు, రక్షిద్దాం, రక్షిద్దాం,
జీవించనివ్వు. మూగ జీవాలను రక్షిద్దాం,
రక్షిద్దాం, రక్షిద్దాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం.
రక్షితి, రక్షితః, ధర్మో రక్షితి, రక్షితః.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
మూగ జీవాలను రక్షిద్దాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం. జీవహింస, మహాపాపం, జీవహింస, మహాపాపం.
డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
హంసాపకుడు, జీవిని చంపే హక్కు మనిషి మేలుకో, మాంసం మానుకో, జీవహింస, శాకాహారం, మానవుడి ఆహారం, శాకాహారం మాత్రమే, మానవుడి ఆహారం, శాకాహారం మాత్రమే, మానవుడి ఆహారం, శాకాహారం మాత్రమే.
ఎవరికీ లేదు మహాపాపం. అమృతాహారం.
శాకాహారం అంటే కూరగాయల భోజనం, శాకాహారం అంటే కూరగాయల భోజనం, శాకాహారం అంటే కూరగాయల భోజనం.
ఎక్కుతావా అమ్మ? లేకపోతే ఎక్కుతా.
ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు, ఏ జీవిని చంపే హక్కు దేహమే, దేహమే, జీవుడే, జీవుడే, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు.
ఎవరికీ లేదు. దేవాలయం, దేవాలయం, దేవుడు, దేవుడు.
ధర్మో రక్షతి, రక్షితః, అహింస పరమో ధర్మః.
హాయ్ ఫ్రెండ్స్,
ధర్మాన్నైతే నువ్వు కాపాడతావో అదే ధర్మం మనల్ని రక్షిస్తుంది.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
మన జీవితంలో ఎన్నో లైకులు కొడుతుంటాం, ఎంతో మందికి చెప్తుంటాం ఫ్రెండ్స్. లైక్ చేయండి. మాంసాహారం పాపాహారం, మానవాహారం శాకాహారం మాత్రమే.
మూగ జీవాలను ప్రేమిద్దాం,
శాకాహారం తీసుకోండి, ఆరోగ్యంగా జీవించండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.
మూగ జీవాలను రక్షిద్దాం.
ఎవరికీ లేదు. చూడండి ఫ్రెండ్స్, అందరు పిల్లలు పెద్దలు అందరు వచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు రండి ర్యాలీకి నెక్స్ట్ వీక్ నుంచి.
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
జ్ఞానమేవ జయతే. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. అమ్మో, అద్భుత కట్టడం.
ఆరోగ్యంగా ఉందాం, ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. అమృతాహారం, అమృతాహారం.
శాకాహారం, ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే మనిషి మేలుకో,
మాంసం మానుకో, మహాపాపం.
జీవహింస బుద్ధుని మార్గం,
114 లైవ్
అహింసా మార్గం,
గాంధీజీ మార్గం,
శిష్యులు.
అహింసా మార్గం,
జీసస్ మార్గం, అల్లా మార్గం,
అహింసా మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
మనందరి మార్గం, patriji మార్గం, శాకాహార జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార ర్యాలీకి.
జై జై జై.
అందుకే మనిషి మేలుకో,
అలా చెప్పకపో,
మాంసం మానుకో,
అయిపోయిందా?
జీవహింస,
మహాపాపం.
ఇంకా అన్నా 6 దాకా కదా
జీవహింస,
అయిపోయింది 6.
హక్కు, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు.
ఇంకా పావు గంట ఉంది, ఇంకా పావు గంట ఇస్తారు. నేను అదే అడిగితే ఇంకోటి ఇస్తాను.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే మనిషి మేలుకో,
మాంసం మానుకో.
శక్తి లేనప్పుడు,
ప్రాణం తీసే హక్కు లేదు,
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు
ప్రాణం తీసే హక్కు లేదు.
జీవహింస ప్రపంచ శాంతికి మహానుభావులందరూ, మహానుభావులందరూ మానవాళి శాంతికి శాకాహారం, శాకాహారం, శాకాహార జగత్కే,
మహాపాపం. శాకాహారం, శాకాహారులే, శాకాహారులే. శాకాహారం, అమృతాహారం, అమృతాహారం.
జై.
AHIMSA JAGATH కే, జ్ఞాన జగత్కే, బోలో సుభాష్ మహారాజ్ patriji కి ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస,
చెప్తావా?
ధ్యానం అంటే ఏ జీవిని చంపే హక్కు మనిషి బతుకు, జీవించు, జీవహింస జీవహింస ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
శ్వాస మీద ధ్యాస. ఎవరికి లేదు. బ్రతకనివ్వు, జీవించనివ్వు. మహాపాపం, మహాపాపం. మూగ జీవాలను ప్రేమిద్దాం,
రక్షిద్దాం, రక్షిద్దాం,
అటు పోవాలి, అటు పోతారు.
మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు
ప్రాణం తీసే హక్కు లేదు.
మనిషి మేలుకో.
ఇటు ఏడ దాటాలి,
మానుకో.
హింసాత్ముడు,
పకడు,
హింసాత్ముడు.
పకడు.
అటు పోతారు.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం,
రోడ్డుకి ఇటు సైడ్ ఉండాలి.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ఏ జీవిని చంపే హక్కు
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ఎవరికి లేదు. ర్యాలీ అంటే ఇలానే చేయాలి ఫ్రెండ్స్, సింగిల్ లైన్ మాత్రమే.
ప్రాణం తీసే హక్కు లేదు.
ఇటు వెళ్తే చేయండి, ఇటు లైన్
జీవహింస.
ఎవరికి లేదు.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
అల్లా మార్గం, patriji మార్గం, మనందరి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, మానవాళి శాంతికి.
శాకాహారం, శాకాహారం,
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
ఆరోగ్యంగా
223 మేడం, సింగిల్ లైన్. మాంసం మానుకో, బ్రతకనివ్వు, జీవించనివ్వు. శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే.
మాంసం మానుకో,
ప్రాణం తీసే హక్కు లేదు.
జీవించనివ్వు,
జీవించనివ్వు. దేవాలయం, దేవాలయం, దేవుడు, దేవుడు. మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం. మహాపాపం, మహాపాపం.
మూగ జీవాలను ప్రేమిద్దాం. అమృతాహారం, అమృతాహారం, శాకాహారం, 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 శాకాహారులే.
ధర్మాన్నైతే నువ్వు కాపాడతావు.
మాంసం మానుకో, మాంసం మానుకో, మహాపాపం. జీవించనివ్వు, బ్రతకనివ్వు.
రక్షిద్దాం, రక్షిద్దాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం,
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
మూగ జీవాలను ప్రేమిద్దాం,
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
మూగ జీవాలను ప్రేమిద్దాం.
ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో, మహాపాపం.
జీవహింస, జీవించు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు,
ప్రాణం తీసే హక్కు లేవు, ప్రాణం తీసే హక్కు లేదు. ఏమైంది? రకరకాల రోగాలు, రోగాలే లేవు.
అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, జీవహింస, జీవహింస, ఓ జీవించ, ధర్మో రక్షితి, ధర్మో రక్షితి, అహింస
మహాపాపం, మహాపాపం. జీవించనివ్వు. రక్షిత పరమో ధర్మ.
బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, జీసస్ మార్గం, శ్రీ సాయి మార్గం,
అహింసా మార్గం, అహింసా మార్గం. హాయ్
patriji మార్గం, మనందరి మార్గం.
హాయ్ అందరికీ.
ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో, మహాపాపం, మహాపాపం.
జీవహింస, జీవహింస, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు మానవుని ఆహారం, మానవుని ఆహారం, శాకాహారం అంటే, శాకాహారం అంటే జీవించు, బ్రతుకు, రక్షిద్దాం,
ప్రాణం తీసే హక్కు లేదు. పాపాహారం, శాకాహారం, కూరగాయల భోజనం, కూరగాయల భోజనం. జీవించనివ్వు, బ్రతకనివ్వు.
మూగ జీవాలను రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
మూగ జీవాలను రక్షిద్దాం.
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
మూగ జీవాలను ప్రేమిద్దాం. ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం తీసే హక్కు లేదు.
మహాపాపం, మహాపాపం. దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. మహాపాపం. మాంసం మానుకో. జై. శాకాహారం, శాకాహారం, శాకాహారం. అయిపోయింది.
జై బోలో సుభాష్ మహారాజ్ patriji కి శాకాహార జగత్ కి, AHIMSA JAGATH కి, పిరమిడ్ జగత్ కి, మనందరికీ.
జై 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 జై. Thank you friends, thank you, thank you very much. Hi friends, live ఏమైనా చూస్తుంటే, ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching for all of you. Thank you, thank you very much. Thank you friends. Okay, live end చేస్తున్నాను. Thank you, thank you very much. అందరికీ శాకాహారులుగా ఉండండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. Thank you, bye.
మేము సబ్స్క్రిప్షన్ చేసినాం చాలా మంది చేయించినాం.
ఆగు, ఆగు, ఆగు.